25 off 16.
Nightlife Goa nightlife సూపర్గా ఉంటుంది.
He's cutting loose now.
Night life enjoy చేయాలి Goa లో.
Rishabh Pant recognizes this is the time, and especially against the sixth bowling option.
ఎవరైనా వస్తే డెఫినెట్లీ miss అవ్వకుండా నైట్ లైఫ్ని enjoy చేయండి Goa లో. okay, అప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి me friends అందరికి షేర్ చేయండి.
A bouncer, quickish bouncer this time.
okay, ఏరా శివ, షేర్ చేస్తావా లేదా?
His talent is known, and we've seen it over the years, but still,
Do like, share and subscribe.
Okay, enjoy.
just plays some amazing shots, and I'll say again, his composure.
10 కిలోమీటర్లు ఆడ వేసుకుంటే తీసుకోవాలా?
మన ఎదురుగానే నా బీచ్. హోటల్ కాస్ట్ ఎంత తెలుసా? ఒక night stay,
ఒరే, ఆడ రూములు ఉంటాయి రా.
one night stay hotel cost ఎంత తెలుసు? ఎంత అనుకుంటున్నా?
ఆడికి పోతే 1500 రోజుకి.
అది మనం బుక్ చేసింది ఎంత అనుకుంటున్నా? ఇది ఆడికి పోయి
నా పెట్టుకుని జాగ్రత్త. Bye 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 bro.
300 rupees తెస్తావు.
బాయ్. కంఫర్ట్గా ఉన్నావా?
Hey, hi guys. We are going to Goa.
Feeling excited.
Very excited.
ఇప్పుడే అక్కడ నుంచి వచ్చి ఇక్కడ దిగేసాం. ఇదే మన బస్సు. మనం ఈ బస్సు ఎక్కేసి స్టార్ట్ అయిపోవాలన్నమాట. లగేజ్ అక్కడ పెట్టేసి
Hey guys.
Bye bye. Luggage పెట్టి వచ్చిరా. అబ్బా,
1735.
మాది పైన రా శివ, మాది పైన
4 సీట్ అలా యాసి పని.
ముందర ఇటు సాకెట్ వర్క్ అవుతుంది.
చూసుకోవచ్చు. ఇదే మన బెడ్ ఈరోజుకి. ఎలా ఉంది చెప్పండి. ఇది సింగిల్. మనోడు ఒకడు రావాల్సింది ఉంది, ఇంకా వస్తాడు. అబ్బా అబ్బా, ఎక్కేసాం, పడుకున్నాం. ఇంకా చెలో Goa. Goa కి వెళ్ళిపోయి ఇంకా తెల్లారి లేయడమే. ఇంకా
కింద తేలుతాం బొగ్గరానా
నిద్రలో కింద పడిపోతా. అట్లా ఎట్లా పడతావురా రే?
పడిపోతున్నా బొగ్గరానా.
నువ్వు ఎప్పుడు బస్సు, అరే నువ్వు ఎప్పుడు స్లీపర్ ఎక్కనట్టు మాట్లాడతావు ఏందిరా అమరా?
లేకపోతే దింగరా నిజం. నేను ఎప్పుడు చేసిన సీటు ఆ పక్క చేసుకుంటా, విండో సీటు.
అమ్మో, విండోసే క్లోజ్లో ఉంది, విండో సీట్ చేసుకుని ఏం చేసుకుంటా?
అటు పక్క అనుకో, ఇటు పక్క ఎవడో ఒకడు ఉంటాడు, ఇటు పక్క తొల్లి ఇటు పడుతుంది కింద, నేను ఉంటా సేఫ్గా.
నీలాగా దొల్లు పడిపోతారని కమ్ములు పెట్టింది అక్కడ.
ఏడ ఆపునా నేను పడుకుంటా చూడ, ఏడ ఆపుయా కింద పడితే పోనా.
అంతలా దొల్లి పడిపోతారా? మరీ దారుణం అమరా నువ్వా. వాడిని పిలువ, బుక్ చేసింది నువ్వేగా.
ఏ దింగనేస్తారు రూమ్కి.
ఆ డబ్బులు నాకు కొడితే నేను చెప్పాలి.
ఇప్పుడే చెకింగ్ జరుగుతుంది. నా దగ్గర ఏం క్యాష్ లేదు.
హార్డ్గా ఉంది.
హార్డా హార్డా, మామూలు హార్డ్ కదరా బాబు.
ఇంకా 90 కిలోమీటర్స్ మన ఫారెస్ట్.
అడవిలో పిచ్చి నా బిడ్డలా తిరుక్కుంటా పోవడమే పో. వాడిని జాగ్రత్తగా ఉండమను.
దూకిపాటు తెంగడమే, దూకిపాటు తెంగడం.
ఈ సముద్రం నీళ్ళు ఇవి కూడా.
సముద్రం.
ఉప్పు నీళ్ళు.
పోతా ఉండే ఫ్లోటింగ్ అవుతా.
ఉప్పు నీళ్ళు. మన సైడు బకింగ్ కాలువ ఉంటుంది కదా, బకింగ్ కెనాల్, అట్లా ఇది కూడా. పనాచి. రానాడంటారు. ఇంకా కంఫర్ట్గానే ఉందా?
Hi guys.
నువ్వు మీటింగ్ రా, నువ్వు మీటింగ్.
చలో లొకేషన్.
ఎవరా మధు, నువ్వు అనుకున్నా ఎన్నాయిరా గాల్లో తేలడమేను ఇంకా.
నైట్ देखो.
अच्छा, देखता हूँ నైట్.
अभी नहीं.
Famous YouTuber. Finally after 2 days journey తర్వాత ఫైనల్గా రూమ్కి వచ్చాము. ఏ రారా, ఇప్పుడే రూమ్లో అంతా చేస్తూ ఉన్నారు. బుక్ చేసాం కదా, వెరిఫికేషన్ అంతా చేస్తాం. ఇదే మన రూమ్. రూమ్కి అయితే వచ్చేసాము. మనకి ఇచ్చిన రూమ్ ఇదే. పోతే బాల్కనీ రావట్లేదా? బాల్కనీ ఉంది, టీవీ, బెడ్. పర్లేదు కానీ మరీ అంత ఎక్స్పెక్ట్ చేయలేము, యావరేజ్గా ఉంది. ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేవు సుమి. ఇది బాల్కనీ. పోతే ఒక రూము. వీడు గుడ్డ లేకుండా ఉన్నాడు, వేస్ట్ ఫెలో.
అది కూడా ఇంతే.
రాగానే స్టార్ట్ చేశాడు వీడు అప్పుడే. ఎదవన్నారు ఎదవా.
అయితే Goa వచ్చేసినాం ఫర్ the first time.
ఎట్టకేలకి నానా కష్టాలు పడి,
నానా కష్టాలు పడి వస్తాం అనుకోలేదు.
నైట్ అంతా ఫుడ్ లేకుండా, ఉదయం టిఫిన్ లేకుండా.
సో గాడ్ is great, Goa కి తీసుకొచ్చాడు.
గాడ్ కాదు, Bus driver చెప్పు.
Thanks for God. Bus driver, I forgot.
Okay, జై హింద్.
జై హింద్, నమస్తే.
ఏ వెళ్ళిపోయి అన్నా నేను అన్నావు. ఇది ఏం బీచ్ ఇదే?
Bagabeach.
Bagabeach.
Yeah.
ఇప్పుడే మనం Goa లో బాగా బీచ్కి వచ్చాం అనమాట. బాగా బీచ్ మొత్తం చూపిస్తాం చూడండి. చూసి ఒక లైక్ చేయండి. వీళ్ళు మునగటానికి పోతున్నారు, తిరిగి వస్తారో లేదో తెలియదు. చూద్దాం, వేసి చూద్దాం. Bagabeach. Amarendra Sahu, come on, come to the frame. రారా, బాగానే కనిపిస్తలేరా నాయన. ఇటు సైడ్ అయితే బాగుంటారు.
ఇటు సైడ్ దీని మీద ఒక్క ride అక్కడ దాకా వెళ్ళొస్తే 500 రూపీస్ అంటారు ఫ్రెండ్స్. వర్తా కాదా కామెంట్ చేయండి చూద్దాం. 500 రూపీస్ అంట ఒక్క ride కి దీని మీద. అక్కడ బోటు దాకా తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు అంతే, ఇంకేం ఉండదు. Just hi friends, Goa nightlife చూడండి ఎలా ఉందో, ఫుల్ లైటింగ్, ఫుల్ జోష్ వ్యవహారం అంతా. చూడండి ఆయన ఇక్కడ బీర్లు కూడా పడుతున్నాయి బాబు. కాంబోస్ సెలెక్ట్ చేస్తున్నాం. Madhusudan Reddy, how is it? A Madhusudan Reddy, oh Madhusudan Reddy, ఏ ఓ ఆయేగా లేదో.
యాడికి రా మీరంతా?
ఏ మధుసూదన్ రెడ్డి లేలో లేలో. ఏ క్యా మధుసూదన్ రెడ్డి?
అది
రే నువ్వు అది నువ్వు తీసుకో, అది పసుపు బాగుంది.
అవురా
ఓ మధుసూదన్ రెడ్డి, ఓ క్యా బోలే తుము?
అన్నా రేపు ఏందిరా
అచ్చా సూపర్,
అవురా ఇది ఎట్టేసుకుంటున్నా
వేసుకొని చూడు ఒకసారి.
తీసుకోరా మీరా?
ఒరే తుమ్ క్యా బోలే రే? हमारा टीम एक कलर में, हाँ सबको एक कलर चाहिए मैडम।
కలర్ మే హై చాయ్
ये मौसम करते हैं ये इसका आदमी।
చెప్పు అడుగురా.
He's the one who's taken some amazing catches this time. That's good bowling. Really good bowling. Very long boundary on the onside. More than 75 meters on the onside right now for the right-hander.
వాడు ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నాడు వాడు.
They are going to join this book now, Badoni. Sorry.
రే ఇక్కడ మ్యాచ్ వస్తుందిరా శివ, మ్యాచ్ మ్యాచ్. వాడు వస్తాలేరా, వాడు వస్తాలేరా రా. హ్యాపీగా మ్యాచ్ చూసుకోవచ్చు ఇక్కడ.
Oh, that's outrageous. And that's outrageously good. This is so typical Rishabh Pant, isn't it? At the very last moment, the reverse scoop. Dada's got a smile on his face. He